ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ గ్రామంలో నాకు తెలిసి 52 సంవత్సరాల వయసులో ఈ యొక్క సర్పంచ్ కూడా ఎనలేని సేవలు అందించినటువంటి సలీం గారు, సర్పంచ్ గారు కూడా త్రీ ఫేజ్ కరెంట్ ఇస్తూ ఈ ఊరికి వాటర్ ఎంత ఇబ్బందో ప్రపంచంలో అందరికీ కూడా తెలుసు.
అది
త్రీ ఫేజ్ కరెంట్ ఇస్తూ ఐదు మోటార్లు ఏకధాటిగా కొంటూ ఈ యొక్క రోడ్డు పైన గ్రావెల్ తోలుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని, దేవర కార్యక్రమాన్ని నేను నిర్మించాలి, నా చేతుల మీద జరగాలి అనే హృదయ సంకల్పంతో ఏమి చేశాడో 10 లక్షలైనా ఖర్చైనా అయిండొచ్చు, కానీ ఆయన ఇంట్లో 1,00,000 రూపాయలు లేవని నాకు తెలుసు. అది ఎక్కడ తెచ్చాడో ఏం తెచ్చాడో నాకు తెలుసు. కానీ మన గ్రామ కమిటీ వారు అడిగిన తక్షణమే 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి సలీం గారికి మా కమిటీ నిర్వాహకుల తరపున, మా గ్రామ ప్రజల తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా.
గ్రామ సర్పంచ్ సలీం గారు, చాలా సంతోషం.
ఈ యొక్క కార్యక్రమానికి
మరి వృషభరాజముల యజమానిని సన్మానిస్తూ ఎంతో ఘనంగా చాలా బాగా తీసుకొని వచ్చారు. ఇవాళ చూస్తా ఉంటే తాండూరులో మరి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బ్రహ్మాండంగా మొదలు వేసుకెళ్లారు.
మీరు సైడ్ జరగాల, మీరు సైడ్ జరగాల.
మిగతా వాళ్ళు సైడ్ జరగాలని.